నమస్తే ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నది మా చిన్నబ్బాయి రేయాన్ష్. కర్నూలులో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయానికి నాతో పాటుగా వచ్చి ఈ విధంగా గుడి ముందు ఉన్నటువంటి ఆ ఏనుగుల స్వారీ చేయడానికి ఎంతో సరదాగా ఉత్సాహంగా ఆడుకుంటూ వాడు ఆ రోజు గడిపాడు. బొమ్మ ఏనుగు పైన ఎక్కితేనే ఎంతో సంతోషపడ్డాడు. ఇక నిజమైన ఏనుగుని ఎక్కిస్తే బహుశా వాడికి ఆనందానికి అవధులుండవేమో. ఇక్కడ పులి బొమ్మని మనం చూస్తున్నాం. ఈ పులి పైన ఎక్కి స్వారీ చేశాడు. పులి అంటే నాకు భయం లేదు అని చెప్తూ పులి పైన ఎక్కి స్వారీ చేయడం ఎంతో సంబరపడ్డాడు. అయ్యప్ప స్వామి పెంచినటువంటి తల్లి అనారోగ్యం తగ్గించడానికి పులిపాలు కావాలంటే పులిపాలు ఎందుకు, నేరుగా పులులనే తీసుకొని వస్తానని పులిస్వారీ చేస్తూ ఇంటికి వచ్చాడు. అందుకే స్వామిని వన్ పులి వాహననే శరణమయ్యప్ప అంటూ మనం కొలుస్తూ ఉంటాం. కర్నూలులో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయం నిజంగా ఎంతో ఆహ్లాదకరంగా మనస్సును ప్రశాంతతను చేకూరుస్తుంది. అక్కడే అయ్యప్ప స్వామి దేవాలయానికి ప్రారంభంలో వినాయకుని యొక్క చిన్న దేవాలయం ఉంటుంది. పైన అయ్యప్ప స్వామి దేవాలయం. అదేవిధంగా సరాసరి అయ్యప్ప స్వామి దేవాలయానికి కింది వైపున చౌడేశ్వరి మాత దేవాలయం ఉండడం మనం చూడవచ్చు. దేవాలయానికి ముందు భాగంలో పూర్తిగా ముందు వైపున స్ఫటికలింగాన్ని ఏర్పరచి శివాలయాన్ని నిర్మించడం, ఎత్తైనటువంటి కైలాస శిఖరాల పైన ఉన్నటువంటి శివపార్వతుల రూపాన్ని కూడా మనం చూడవచ్చు. అదేవిధంగా అయ్యప్ప స్వామి దేవాలయానికి ఎడం వైపున శివకేశవుల ఇద్దరి యొక్క హరిహరుల యొక్క రూపం మనం ఇక్కడ చూడవచ్చు. హరిహరుల పుత్రుడు అయ్యప్ప స్వామి కాబట్టి ఆ రూపాన్ని ఇక్కడ మనం చూడవచ్చు. ఎత్తైనటువంటి ఈ హరిహరుల విగ్రహాన్ని చూడడానికి చాలా ఆనందంగాను ఎంతో ఆహ్లాదకరంగాను ఉంటుంది.
ఇక్కడ చూడు, అక్కడికి.